హాయ్ అండి, హలో. ఈరోజు నేను చేసేది ఏంటంటే, ఇదిగోండి oats అండ్ పెసరపప్పు. పెసరపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. దీంట్లో oats వేసేసి అల్లము పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పట్టుకున్నా. దీన్ని గారెల కింద అయినా వేయచ్చు, లేదంటే పునుగుల కింద అయినా వేయచ్చు. సరే, ఇప్పుడు ఏం చేస్తున్నామో చూద్దాం. ఇదిగోండి, నూనె వేడయింది. దీంట్లోకి ఇది ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఇంత చేస్తున్నా. ఇది నైట్ టైంలో టిఫిన్కి బాగుంటుందని చేస్తున్నా అండి. చాలా తొందరగా అయిపోతుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా వేసుకున్నా తొందరగా అవుతుంది. పెసరపప్పు అర్ధగంట నానితే చాలండి అసలు. నేను కాకపోతే నేను ఏంటంటే 1 అవర్ నానబెట్టేసాను. కొంచెం పని చేసుకుంటా ఇది ఎక్కువసేపు నానిపోయింది. దీంట్లో కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేయచ్చు. ఓకేనా? ఇవన్నీ అంటే బాగా మరీ మెత్తగా అయిపోతే ఇది అంత టేస్ట్ బాగోదండి. కొంచెం కచ్చా పలకగా ఉండాలి. ఇది ఇలా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో బియ్య పిండి కలపొద్దండి, అంటే కలుపుతారు చాలామంది. వెయిట్ లాస్ కోసం అయితే బియ్య పిండి కలపొద్దు. వెయిట్ ఏం అవసరం లేదు మనకి, వెయిట్ గెయిన్ అవసరం లేదు. అదే గెయిన్ కావాలనుకునే వాళ్ళకి బియ్య పిండి కలపాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కలపొద్దు. బియ్యం అసలు వేయద్దు దీంట్లో. ఇది వెయిట్ లాస్ కోసం అండి. ఇది ఇదిగోండి రెడీ అవుతుంది. దీంట్లోకి పల్లీల చట్నీ అయినా, పుట్నాలు పచ్చడ ఏదైనా వేసుకోవచ్చు. ఇదైతే ఉట్టిగైనా తినచ్చు. అల్లం ముక్కలు ముందు రుబ్బిన తర్వాత వేస్తే ఇవి తినలేరు పిల్లలు, అందుకే రుబ్బేటప్పుడే వేసేసాను పచ్చిమిర్చి అల్లం ముక్కలు. దీంట్లో గ్రైండ్ అయిపోద్ది కాబట్టి ఆ ఫ్లేవర్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనేసి. మా పెద్ద అబ్బాయి అయితే మొత్తం తీసి పక్కన పడేస్తాడు, అందుకని నేను ఇలా చేసుకుంటాను. ఇగండి రెడీ అయిపోయినాయి.
చూసారా, చాలా తొందరగా అయిపోతుంది ఇది కూడా. నేను చాలా ఫాస్ట్గా అయిపోయే వంటలే చూపిస్తున్నాను మీకు, స్లోగా అయ్యేటి అసలు చూపించట్లేదు. 1 మినిటే చూపిస్తున్నా. ఇవ్వండి రెడీ గారెలు అండ్ పునుగులు, పెసరపప్పు అండ్ oats గారెలు ఎలా వండియో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. నచ్చితే like and share, comments. Thank you so much.